పటాస్ సినిమా దగ్గర నుంచి మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరకు అసలు ఫ్లాప్ అనేది లేకుండా అనిల్ రావిపూడి వరుసగా సక్సెస్ సాధిస్తున్నాడు. అయితే ఆయన సినిమాలు చూస్తే అంటే పెద్ద భారీ యాక్షన్లు, భారీ లేకపోతే ట్రెండ్ సెట్లు అటువంటి ఏమి లేకుండా కూల్గా అందరికీ నచ్చేలా, ఫ్యామిలీ అంతా కలిసి చూసేలా ఇలాంటి కూల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వెళ్తున్నాడు. అయితే కొంతమంది అన్నది అంటే ఆయన ఏదో లక్క కొద్దీ, అనిల్ రావిపూడి ఏదో లక్క కొద్దీ హిట్ కొడుతున్నాడు కానీ ఆయన సినిమాల్లో ఆ కథా బలం ఉంటుందని రకరకాల కామెంట్స్ చూస్తున్నాం, వింటున్నాం సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ. అయితే ఇంత సక్సెస్ అంటే ఒక లక్ అనేది ఒక సినిమాకి పనిచేస్తుంది కానీ అన్ని సినిమాలకి కంటిన్యూ అన్నది పనిచేయదు కదా. అసలు మీరు మీ అనాలిసిస్ ఏంటి, అసలు ఆయన సక్సెస్కి సీక్రెట్ అంటే ఏం చెప్తారు?
అనిల్ రావిపూడి గురించి మాట్లాడుకోవాలంటే అదొక ప్రత్యేకమైన సబ్జెక్ట్ అది అనిల్ రావిపూడి. ఇంకోటి లక్ అనే మాట ఎప్పుడైనా వాడాలి కానీ ఇందాక చెప్పినట్టు వీరిని ప్రతి సందర్భంలో లక్ అనే అనుకోను. ఇంకోటి నాకు ఒకటి గుర్తొస్తుంది, ఒక ఎంటర్టైనింగ్ మూవీస్ అంటే కొంతమంది స్పెషల్ డైరెక్టర్స్ ఉండేవారు అప్పుడు కాలంలో. అంటే అప్పుడంటే ఎప్పుడో కాదు, ఒక ప్రేమించి పెళ్ళాడు, చెట్టు కింద ప్లేడరు, లేడీస్ టైలరు. అసలు వంశీ గారు ఈ జోనర్కి ఆద్యుడు అని చెప్పాలి. అయితే ఆయనకి మరి డేట్స్ ఇవ్వలేదు, ఇంకోటో ఇంకోటో కానీ ఆయన ఎవరు పెద్ద హీరోలతో సినిమా చేయలేదు. రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి వాళ్ళతోనే ఆయన జీవితంలో వెళ్ళింది ఒక రకంగా. అల్లరి నరేష్ ఈ హీరోలు వీళ్ళకి సెపరేట్గా ఉంటారు, ఈ డైరెక్టర్. అలాగే ఈవీవి గారు కూడా చేశారు. తర్వాత ఆయనకి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు అలాంటి వాళ్ళతో కూడా కొంచెం సినిమాలు ఛాన్స్ వచ్చింది ఈవీవి గారితో పోల్చు ఎంటర్టైన్మెంట్. అలాగే రేలంగి నరసింహారావు గారు, జంధ్యాల గారు వీళ్ళు డైరెక్షన్ చాలా సినిమాలు చేశారు. రేలంగి నరసింహారావు గారు 100 సినిమాలు చేసేయడం కూడా, కోడి రామకృష్ణ గారు, వీళ్ళల్లో ఒక కుటుంబం హాస్యం వీళ్ళకి. ఇప్పుడు మనం ఈ అనిల్ రావిపూడి జోనర్ ఒక రకంగా చెప్పాలి.
అవును అవును ఎక్కువ జంజాల.
ఈ అనిల్ రావిపూడి జోనర్కి వచ్చేసరికి ఈ కామెడీ ఎంటర్టైనర్ ప్లస్ కమర్షియల్గా పెద్ద హీరోలతో ఇది ఫస్ట్ టైం నేను చూడటం. ఇది ఇటువంటి డైరెక్టర్ని నేను చూడడం ఫస్ట్ టైం. ఎందుకంటే ఓన్లీ కమర్షియల్ తీసుకుంటే కనుక మనం రాఘవేంద్రరావు గారు వాళ్ళంతా అందులోనే ఎంటర్టైన్మెంట్ ఉండేది కానీ ఒక ఎంటర్టైనర్గా మనం ఎక్కడ మనం చూడలేము. బేసికల్గా చెప్పాలంటే చేయలేదు. ఈ అనిల్ రావిపూడి మరి తెలియక మాట్లాడే మాటలు కానీ ఒక సినిమా నిర్మాతను ఒప్పించి చేయడమే దర్శకుడికి అది మిగిలిన విషయాలు కాదు, అది లక్ కాదు, క్లిక్ కాదు, ఏది కాదు, అది నానా రకాలుగా తిప్పలు పడాలి.
చాలు. ఒక ప్రాజెక్ట్ సెట్ అవ్వడం మామూలు విషయం కాదు. అవును. అవును.
ఎంత గొప్ప డైరెక్టర్కైనా అప్పుడులో ఒక రాఘవేంద్రరావు గారు, దాసిన వాళ్ళు పడిన తిప్పలు కూడా చూస్తే ఎంత తెలివితేటలు ఉన్నా డైరెక్టర్ ఛాన్స్ రావడం అంటే ఎన్ని పడాలనేది ఇక్కడ పడుతున్న వాళ్ళకి తెలుస్తుంది, మన బోటి వాళ్ళకి తెలుస్తుంది.
అవును. అవును.
అయితే అదొక విశేషం. అంటే ఇప్పుడు ఇతని సక్సెస్ అనేది తప్పితే పారామీటర్ ఇంకా పెద్ద హీరో లేదు, చిన్న హీరో లేదు, ఇండస్ట్రీకి ఏది ఉండదు. సక్సెస్ ఉంటే ఎవరైనా మళ్ళీ పిలుస్తాడు, లేదంటే ఎవరు మన మాట మన కేసు ఇలా తిరిగి కూడా చూడరు.
అవును. చూడ. అవును.
అది ముఖ్యంగా డైరెక్టర్కి, రైటర్కి, కెమెరామెన్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, ఇలాంటి చీఫ్ టెక్నీషియన్కి బాగా ఎదురయ్యే సమస్య.
అవును. అవును.
ఈ అనిల్ రావిపూడి అతను జనం నాడి పెట్టాడు, ఇంకోటి పెట్టాడు, ఇంకోటి ఏం కాదు. నిరంతరం స్వాప్నికుడు, శ్రామికుడు, ఈ రెండు కలిపితే ఎలాగుంటుంది అంటే ఎలా చెప్పాలంటే, నాకు తెనాలి రామలింగడు సినిమా చూసాను చిన్నప్పుడు, అది గుర్తొచ్చింది అనిల్ రావిపూడి చూస్తే. అదేంటంటే ఆయన చాలా గొప్ప కవి, నాకు వర్షం దగ్గర చాలా ఒక కాళికాదేవి ఏదో వరం ఇస్తాను ఏమిట్రా కోరుకు ఏమంటాడు అంటే అతనితో పోల్చినట్టు అర్థం చేసుకో. గుళ్ళో పడుకుంటాడు ఏదో కృష్ణదేవరాయలకు వెళ్తూ, ఆ వెళ్తూ పడుకున్నప్పుడు మేకనేదో బలిస్తారు. సినిమా పరంగానే, నాకు నాలెడ్జ్ ఇంకేం లేదు, నేను ఇప్పుడు చూసా. ఏంటి అమ్మా నీకు ఇన్ని తల్లు ఉన్నాయి, నీకు మాకు రొంప పడితే మేము చీదుకోలేక చస్తున్నాం, నీకు ఎలా చీదుకుంటావు, ఇన్ని తలలు ఉన్నాయి అది ఏదో ఆవిడ మీద ఒక సెటర్ వేస్తాడు. అంతకుముందే అతనిలో ఉన్న ఇంకో కోణం ఏంటంటే మేకను బలిస్తాను, ఆ మేకను బలి ఇస్తే మీకు ఆవిడేదో పలుకుతుందా, నన్ను బలి ఇవ్వండి అంటాడు. చాలా గమ్మత్తుగా ఉంటుంది. నాగేశ్వరరావు గారు చేసాడు క్యారెక్టర్. ఇదని చెప్పిన తర్వాత నీకు వరం ఇస్తాను కోరుకొని ఏదో పాలు పెరుగు ఎదురు రెండు ఇలాంటి చెంబుల్లో తెస్తే ఇది ధనం, ఇది సరస్వతి, ఇది లక్ష్మి, సాహిత్యం ఒకటి, సంపద ఒకటి, ఏది కావాలో కోరుకోండి అమ్మవారు కాళీమాత. ఇది లేకపోతే ఇది ఉండి ఉపయోగం, ఇది ఉండి రెండు కలిపి తాగేస్తాడు గమ్మత్తుగా. నాకు రెండు కావాలి కదా, అందుకే నువ్వు వికటగా అవుతావు అని చెప్పి ఆవిడ దీవిస్తుంది అలా. ఈయన కూడా అలాంటి మనిషి. ఎందుకంటే హాస్యం సృష్టించడము, ఎంటర్టైన్మెంట్ తీసుకురావడం ఊహించినంత విషయం కాదు. అందులో పెద్ద హీరోల చేత హాస్యాన్ని ఎలా పోలుస్తారంటే ఉప్పుతో పోలుస్తారు. మన వండినటువంటి పదార్థంలో ఉప్పు తక్కువైతే చప్పగా ఉంటుంది, ఎక్కువైతే ఉప్పగా ఉంటుంది. ఈయన పరిస్థితి అదే ఒక రకంగా చెప్పాలంటే. ఆయనలో సహజంగా ఇప్పుడు ఎవరైనా నేను ఫ్యాన్ అండి, చిరంజీవి గారితో సినిమా చేస్తే అద్భుతం సృష్టించేస్తానండి అంటాడు. ఈయన మరి అందరి హీరోతో, వెంకటేష్ బాబుతో చేస్తాడు, ఇప్పుడు అందరితో చేస్తున్నాడు, పెద్ద హీరోతో చేస్తాడు. వాళ్ళతో ఇంతమంది ఒక నీటి స్వభావం లాగా ఎంతమంది ఒకసారి కూడా చెప్పుకున్నాం, లోటాలాగా వెళ్తే లోటా నీళ్ళలాగా, కొండలో చేసుకున్నా అలా ఉంటాడు.
కొండలో వేస్తా కొండలాగా.
అలాగా ఆ హీరోలతో ఆ హీరోతో వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ మీరు అది ఇలాగుంటే బాగుంటుందండి అని వాళ్ళని కూడా సినిమా ఈయన వైపు తిప్పుకుంటాడు. ఒక రకంగా చెప్పాడు వెంకటేష్ బాబుతో ఒక ట్రైన్లో ఆ హీరోయిన్ కన్నా ఆయన డౌన్ అవుతూ ఉంటుంది ఏదో ఒక సినిమాలో, F2 ఏదో సినిమాలో. మీరు సినిమాకి ఇది మన ఈ సంక్రాంతికి వస్తుందో కూడా మీ ఇమేజ్ పక్కన పెట్టండి సార్, మీకు మంచి సినిమా ఇస్తాను టైంలో ఏం చెప్తాడో స్టోరీ నాకు తెలియదు కానీ స్టోరీ చెప్పడం.
అవును.
ఇందులో ఇంకా మాట్లాడేది అంటే పెద్ద కథ, పెద్ద యాక్షన్ సీక్వెన్సులు, బారు బద్దలైపోయిందిరా అన్నట్టుగా మనకేం కనపడదు.
అవును.
చూస్తేనే ఇంతేనా అని ఉంటుంది, చూస్తే చాలా ఉంటుంది.
అవును. అవును.
మనం చూస్తే ఇంతేనా, ఇది ఎందుకు ఇంతేంద్రా ఇది.
అవును.
ఇంకో కొన్ని పిచ్చి పిచ్చిన వాళ్ళు నేను విన్నాను. నేను అదేంటంటే జబర్దస్త్ అలాంటి ఈటీవీ షోల కన్నా కొంచెం అలాగే ఉంది కదా అని కొన్ని పిచ్చి వాళ్ళు మాట.
అవును. కామెంట్స్. అవును.
నీ జబర్దస్త్లో ఒకటి 300 కోట్లు వస్తుంది సినిమాకి, అసలు అది పటా సినిమా ఇంతేనా అంటే ఇంతే సినిమా చూస్తే. కానీ జనాలు తీసుకురావడం, ఆ హీరో కెరీర్లోనూ అతని కెరీర్లో ఇవ్వడం.
అవును.
అనిల్ రావిపూడి సామర్థ్యం మనం ఊహించలేము. అది ఆయన మీద కూడా ఒక హీరోగా కూడా సినిమా చేసుకుందాం ఉందేమో కూడా ఆయన యాక్షన్ చూస్తే, ఎందుకు ప్రమోషన్లో కూడా ఎంత అందంగా చేసుకుంటాడు.
అవును. అవును.
ఏమి ఇప్పుడు ఉందా లేదా పక్క పెడతాం, ముందు తీసుకెళ్లే వరకు గుప్పెట్లో ఏముందో తెలియనట్టు రాసేలాగా ప్రతి ప్రమోషన్లో వెళ్ళిపోతుంటాడు, ప్రతి షోకి వెళ్ళిపోతుంటాడు.
అవును. అవును.
అక్కడేమి సిగ్గు ముడుచుకునేలాగా నేను ఇంతేనండి అన్నట్టుగా కొంతమంది డైరెక్టర్ ఉంటారు.
అవును.
అలా ఉండడు. సినిమా మనం చూడాలని కోరిక కలిగిస్తాడు.
ఓపెన్ మాట్లాడు. అవును. అవును.
అది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ ఎనర్జీ కూడా ఫుల్ ఎనర్జీగా చేయడం, ఆ రాసుకున్న సెట్లు కూడా కథకి ఇంప్రూవైజేషన్ చేస్తూ ఉంటాడు ఎప్పుడు నిరంతరం ఆలోచిస్తూ.
అవును.
ఏ సినిమా అయినా సరే ఆ టైటిల్ దగ్గర నుంచి కూడా అతను చూస్తే, ఇంతకుముందు కూడా ఎందుకు వంశీతో పోల్చారంటే, పెద్ద వంశీ గారితో పోల్చారంటే ఆయన టైటిల్ చాలా లేడీ స్టైల్, అదే సినిమా పేరా, ఎంత పెద్ద ఇట్టు కొట్టాడు చెట్టు కింద ప్లేడరు మనం వాడుకునే భాషలో.
అవును. అవును.
అలాగే ఈయన పేర్లు కూడా చూస్తే అలాగే ఉన్నాయి.
అవును.
ఆ పటాస్ అంటే ఏంటి అసలు దాని అర్థం? F2 మనం వింటుంటే ఆఖరికి మన చిరంజీవి గారి సినిమాలో కూడా ఆయన ఒరిజినల్ నేమ్ శివశంకర వరప్రసాద్, మన వరప్రసాద్ మాస్టర్ గారు అని ఏదో పెడతానని ఏదో విన్నాను మాట, వినపడుతుంది మాట.
అవును. అవును. ఇలా వినపడుతుంది. అవును. అవును.
కాబట్టి అనిల్ రావిపూడి అంటే ఆక్రోషంతోనో దీంతోనో మాట్లాడే మాటల్లా ఉంటాయి తప్పితే వాడి విజయాన్ని చూసి ఓర్వలేక వీడు ఇంతేనా అంటాం. ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ఆడికి ఏముంది అంటాం.
అవును.
అది ఏదో మాట్లాడే మాట కామన్గా ఉంటుంది, వాగే నోరు వాగుతుందంటే మాట తప్పితే అతని వెనకాల చాలా ఒక యజ్ఞమే చేసి ఉంటాడు.
అవును.
అతనికి దాంట్లో రావడానికి ఏదైనా స్టెప్పింగ్ స్టోన్ లాగా ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే ఉండొచ్చేమో, కానీ వచ్చిన తర్వాత రాణించడానికి, ఆ సక్సెస్ తెచ్చుకోవడానికి, ఆ సక్సెస్ కంటిన్యూ చేసుకోవడానికి, అలాగే వీళ్ళు ఇప్పుడున్నటువంటి పెద్ద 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 హీరోలు ఇప్పుడు చిరంజీవి గారు చేస్తున్నాడు, ఆయన ఒప్పించినటువంటి మాటల, నాగార్జున గారిని ఒప్పించడం మాటల, ఇది మన అంటే ఏదో అనిల్ రావిపూడి ఇంతకుముందు సినిమా చేసే వాళ్ళు ఇలా అన్నం గింజ ముట్టుకుని మొత్తం ఆ పదార్థాలు ఉండి చెప్పేసి ముద్ర క్యారెక్టర్ అయ్యి.
అవును. అవును. కాదు. అవును. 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 ఎన్నో సినిమాలు చేస్తారు.
ఎందుకంటే వాళ్ళ హీరోలు వాళ్ళ అభిమానికి ఏం కావాలో తెలుసు, పిచ్చి పిచ్చి అని ఒప్పుకోరు.
అవును. అవును.
అందులో ఇంకోటి ఏంటంటే వాళ్ళ చేత ఇప్పుడు చంటబ్బాయిలో జంధ్యాల గారు చేయించారు ఒక రకమైన కామెడీ. అలాగే మన ఘరానా బుల్లోడు అలాంటి సినిమాలో ఈవీ గారు ఏదో ఎవరో డైరెక్టర్ గుర్తులేరుగా, మన హలో హలో బ్రదర్ సినిమాలో నాగార్జున గారు చేశాడు ఒక రకమైన కామెడీ.
అవును. అవును. అవును.
వాళ్ళు ఎంత ఆలోచిస్తారు, దానితోటి వాళ్ళు 100 సినిమాలు అన్ని జోనర్స్ చేసేసి ఉంటారు.
అవును. అవును. ఇంకా మనం ఒప్పించడం అంటే మామూలు విషయం కాదు అసలు.
ఆ ముందు సినిమాని ఒప్పించాలంటే హీరోని ఒప్పిస్తేనే మీరు రెడీ రండి అంటాడు ప్రొడ్యూసర్.
ఆ! ఆ! అవును.
వాడికేం పోయింది, హీరో లేట్ తెచ్చుకోండి ఒప్పించుకోండి అంటాడు.
అవును. అవును.
కానీ ఇది కథగా ఎలా చెప్తారు వీరిని నాకు చెప్పు, నేను డైరెక్టర్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమా వెంకటేష్ బాబుకి ఎలా చెప్పి ఒప్పించుంటాడు?
హ్మ్. అవును.
వెంకటేష్ బాబుకి ఆ గ్రాస్పింగ్ మ్యాచ్ అయింది కానీ ఇంకో హీరోయిన్ ఎవడైనా చేస్తాడా?
హ్మ్. నిజం. ఆ! హ్మ్. హ్మ్.
మామూలుగా లుంగి కట్టుకోమని, అలా ఇల్లరికి మల్లులాగా ఇంట్లో కూర్చొని పిల్లల్ని కంటూ ఉండమని చెప్పి ఎవరైనా చెప్పి ఇది ఎలా ఒప్పించాడు?
హ్మ్. అవును. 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 అవును.
అనిల్ రావిపూడి ఒప్పించడంలో పెద్ద డైరెక్టర్ అంటానబ్బా నేను.
అవును.
చిరంజీవి గారిని ఎలా ఒప్పించుంటాడు? ఢిల్లీ మాస్టర్ అంటే ఏదో ఆ నయనతార హీరోయిన్,
అవును. అవును. అవును.
ప్రమోషన్కి ఏం రాదు, ప్రమోషన్ చేయిస్తున్నాడు.
అప్పుడే సినిమా ఇంకా ఇవ్వలేదు, క్యారెక్టర్ కొంచెం చెప్పిన అయిన తర్వాత స్కూల్లో టీచర్ అంట, టీచర్లో వీళ్ళిద్దరు కలిస్తారు, వీళ్ళిద్దరు కలిసి సంఘాన్ని సమాజాన్ని ఏదో ఉద్ధరించేస్తారని ఏదో మనకు అర్థమవుతుంది.
అవును. అవును. అవును.
వాళ్ళిద్దరి మధ్య ఒక ట్రాకు, ఆ చెప్పే క్యారెక్టర్ బట్టే మనకి అర్థమైపోతుంది.
అవును. అవును.
చిరంజీవి గారికి డ్రిల్ మాస్టర్ చూసాను లెక్చరర్గా ఏదో సినిమాలో, ఇందులో డ్రిల్ మాస్టర్ అంట.
అవును. అవును.
ఇంక ఎలా ఉంటుంది ఒకసారి మనం ఊహించుకుంటే.
అవును.
అది చాలా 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 టెక్నిక్, అది లక్ కాదు, అతని టెక్నిక్ అంతే.
అంతే. అవును.
ఒక్కొక్కరు ఒక ట్రెండ్ లాగా, ఇది అనిల్ రావిపూడి ట్రెండ్ అంతే, అది అనిల్ రావిపూడి ట్రెండ్.
అవును. అంతే.
ఇంకోటి ఎవడో ఆ ట్రెండ్లోకి వెళ్తా ఉంటే చేయి కాల్చుకుంటాడు, ఇంకోటి ఎవరికి నప్పదు అది.
అవును.
ఆ ట్రెండ్లో కూర్చోబెట్టేస్తున్నాడు అంతే సినిమాని.
అవును.
దాసనారాయణ గారు ఒక ట్రెండ్ మాస్టర్, రాఘవేంద్ర గారు ఒక ట్రెండ్, రాఘవేంద్ర గారి లాగా ఈయన చేస్తాడు ఈయనలాగా చేస్తాడు, అది అనవసరమైన మాట.
అవును.
పాలతోనే చేసిన పాయసం ఒక షేప్లో ఉంటుంది, పాలకోవ ఒక షేప్లో ఉంటుంది, కలకండ ఒక షేప్లో.
అవును.
అలా మన సినిమాలో అదే సబ్జెక్ట్తో ఒక కుటుంబ కథా చిత్రం ఇచ్చామనుకో, అనిల్ రావిపూడి టేకింగ్ ఈట్ అయిపోయింది.
అంతే.
నేను అది తప్పితే అనిల్ రావిపూడి లక్ కాదు, ఇంకోటి కాదు, ఇందులో మాయ లేదు, వాళ్ళు ఏం వశీకరణం చేసేసుకోవట్లేదు, మెస్మరైజ్ చేయట్లేదు. తను చేసే ట్రీట్మెంట్తో, తను తీసే టేకింగ్తో మనల్ని మెస్మరైజ్ చేస్తున్నాడు ఆడియన్స్ని. ఇంకా చెప్పాలంటే, లేదంటే ఒకటి ఈ సంక్రాంతికి వస్తుందని తీసుకుందాం రీసెంట్ మూవీ, అన్ని ఫ్యామిలీస్ ఇల్లు కదిలి మరి వెళ్ళిపోయి ఆ సినిమాకి.
అంతే. అంతే. అవును.
పక్కన ఇంకే 2-3 సినిమాలు ఉండొచ్చు కానీ వెళ్ళి అసలు ఆ ఒక్క పాటతో ఆయన ఎవరినో మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి రమణ గోగుల గారిని, మరి అది కూడా ఈ పెద్ద మనిషి ఐడియా.
అవును. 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 రమణ గోగుల. అవును.
పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చేస్తున్నారు ఈ సినిమాకి, ఇరగదీసేస్తున్నారు లేదు. నా బొడ్డు ఏమంటే హరిహరన్ గారి చేత పాడించుకుందామండి, చిరంజీవి గారికి శంకర మహాదేవన్ గారి చేత పాడించుకుందామండి, పెద్ద సింగర్లని అంటాడు.
అవును. అవును.
ఈయన రమణ గోగులు తీసుకొచ్చాడు. ఆయన ఎప్పుడైనా గెస్ట్ సింగర్ కానీ అనేది రియల్ ప్రొఫెషనల్ సింగర్ కాదు.
అవును. అవునవును.
అలాగే ఈ తెలంగాణ మాండలికంలో పాడే అమ్మాయి ఎవరు, మధుప్రియ, ఆ ఫిమేల్కి పాడినట్టుంది.
అవును. అవును.
ఇక్కడే అతని టేస్ట్ మనకు అర్థమైపోవాలి.
అవును.
ఆ ఒక్క పాట సినిమాకి కీ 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 పోషించింది.
అవును. అవును. అవును.
ఎన్నో చెప్పచ్చు. Anil Ravipudi is the best director, no doubt. జనాల్ని మెప్పించి పిచ్చి బడ్జెట్, పిచ్చి దేశాలు, ఆ సంక్రాంతి కోసం టైటిల్స్ ఎక్కడ తీసేది వీడిని, ఆ ఇంట్లో తీసేసినట్టు ఉంటుంది. ఆ జనాలు అలా పడుకుంటారా, వాళ్ళిద్దరు అలా వెళ్తున్నట్టు ఎలా వెళ్తూ ఉంటారో, ఆ కప్పు పై కప్పుల మీద ఎక్కి అక్కడ ఎక్కి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అది మనకు గుర్తొస్తూ ఉంటుంది.
అవును. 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 సాంగ్‌తో కూడా ఎంటర్‌టైన్‌మెంట్ కామెడీ చేయించాడు. అవును.
ఎందుకంటే వాళ్ళు పెద్ద కాస్టింగ్ తీసుకొద్దాం అమరీష్ పురి అన్నట్టుగా ఏం లేవు కదా అక్కడ, అంతా కొత్త కొత్త ముఖాలే ఫ్యామిలీలో, ఆయన ఫ్యామిలీలో ఉండేవాళ్ళు.
అవును. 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 అవును.
ఈవెన్ హీరోయిన్ కూడా వెంకటేష్ బాబు చేసింది, ఎంతమంది హీరోయిన్ తీసుకొచ్చాడు సురేష్ బాబు గారు ఈయన కోసం, అంజలా జవేరి అలాంటి వాళ్ళు, మల్లేశ్వరరావు, కత్రినా కైఫ్ అమ్మాయి ఎవరో.
అవును. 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 అవును.
ఈ సినిమా చూస్తే మామూలు సౌత్ ఫేస్ అమ్మాయి మీనాక్షి, తెలుగు అమ్మాయి.
అవును. తెలుగమ్మాయే. తెలుగమ్మాయి. హ్మ్.
ఆ అమ్మాయి గ్లామరస్ కంటే సూపర్ గ్లామరస్ డాల్ త్రిష అని మనం అనలేం.
హ్మ్.
పెర్ఫార్మరు ఈయన జోడి ఒక ఫ్యామిలీ లాగే, ఒక వాళ్ళిద్దరు ఒక ఫ్యామిలీ అయితే బాగుండని మనం కూడా అనుకునేట్లుగా అంత.
ఆ! హ్మ్. హ్మ్. అంతే. అంతే.
అది మరి గ్రేట్ సినిమా తీయడం అంటే పెద్ద కథ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
క్యాన్వాస్ ఉన్నదాని మీద ఆయన అనుకున్నదంతా ప్రజెంట్ చేయడమే.
ఉమ్,
ఎక్కడ జనాలు అనుకున్నట్టుగా నేను కూడా అనుకున్నా ఆయన ఏమో ఇది పండుతుంది.
ఉమ్,
ఇది నాకు గుర్తు, నాకు ఇప్పటికీ నేను నవ్వుకుంటాను, ఇన్ని రాసాం కదా ఈ ఐడియా మనకు అంతేగా అంతేగా ఆ ఒక్క మాటతో అందులో పతంగా చెప్తే స్క్రిప్ట్ రాస్తే ఏం కామెడీ వస్తుంది?
ఉమ్. అంతే అంతే అంతే. అవును.
మన అక్కడ బ్రహ్మానందం గారు కూడా కాదు, మామూలు గుండు సుదర్శన ఎవరు, అశోక్ శర్మ గారు, అశోక్ కుమార్ గారు ఆ క్యారెక్టర్ చేసింది.
హనుమంత్, సందర్శనం హనుమంతు ఇలా ఎవరు కాదు. ఆ, ఆ,
ఏమన్నా అంతేగా అంతేగా అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఈ రోజు తలుచుకుంటే మనకు వస్తుంది. అది జంధ్యాల గారు కొన్ని సినిమాల్లో పెట్టుంటారు సుత్తి సినిమా, కానీ అవన్నీ తీసుకుని జనాలకి మన నేటివిటీకి మన సినిమా ఆత్మకి దగ్గరగా పెద్ద పెద్ద పజిల్స్ ఇచ్చేసేసి పీక్కుంటారా సినిమా కథ ఇచ్చేసి అయితే గుండెలు బరివెక్కి ఇచ్చేస్తున్నాను, బుర్ర పాడు చేసేస్తున్నాను, మీరే అర్థం చేసుకోండి, టెక్నాలజీ అద్భుతంగా వాడేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏం లేదు. ఏ, ఆ, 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 ఉమ్, అవును
ఈ సినిమా టెక్నాలజీ ఎందుకు? ఆ గ్రాఫిక్ షీట్ లేకుండా చేసే డైరెక్టర్ ఏమో అనుకున్నాను నేను.
అవును. ఉమ్, ఉమ్,
అంత కితాబిస్తున్నాను ఆయనకి. గ్రాఫిక్స్ సినిమా అక్కలేదు, నీకేమి గ్రాఫిక్స్ అక్కలే కావాలా అక్కలేగా.
ఉమ్. ఏం అవసరం. ఉమ్,
అంటే మనలోంచి మాటలు మనలోంచి తీసి ఒక మంచి సినిమా వచ్చే ఒక మంచి డైరెక్టర్గా నేను అనుకుంటాను.
ఉమ్, ఉమ్.
అలాంటి వాళ్ళకి మన అభిమానం అదృష్టం, మన అందరి అభిమానం ఆయనకు అదృష్టం, అదే ఆ అదృష్టాన్ని సంపాదించాడు చాలు.
అంతే. అవును అవును.
సో అనిల్ రావిపూడి రానున్న ప్రాజెక్ట్స్ కూడా ముందే మనం ఆల్ the best చెప్తాం.
ఉమ్.
మంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మన ఇండస్ట్రీ గర్వకారణం అలాంటి వాళ్ళు.
అంతే అంతే.
రెగ్యులర్ ఫార్మేట్లో రెగ్యులర్గా వెళ్ళేవాడు ఎవరికి కావాలి, డిఫరెంట్గా వెళ్ళేవాడే నిలబడతాడు.
అవును అవును. ఉమ్, ఉమ్.
సో ఇది మంచి మాట.
ఓకే. నెక్స్ట్ రేపు మరిన్ని విషయాలు తెలుసుకుందాం మరిన్ని.